అనుకుని వెళ్తే ఆమె పాపం పై దొరుకుతుందన్నాడా?
ఆ. ఆ.
మాట్లాడి సిరిదేవి నమ్మేసి ఆ మొగ దువ్వారం ఎదురుగా ఉయ్యాలు కట్టి ఉయ్యాల కల బాలుడి బాలుడికేసి బాలుడి అత్తల నుంచి సిరిదేవి, బాలుడి అత్తల నుంచి పోలిరాజు శరణాదేవి శరణాదేవి అని ఇటు నుంచి వస్తున్నాడు, అటు నుండి అటు శరణానాథ్ అనుకుని అరి వస్తున్నాడు.
ఆ. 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 ఆ.
తల్లి తాలూకు దానము తండ్రి తాలూకు దానము ఈ పిల్లలకు తగిలిపోయి ఓరి గంటమైపోయాయా నారాయణ.
ఆ. ఆ.
ఓరి ఇద్దరు దానము తగిలిపోయినా వేలో
ఆ.
ఇద్దరిది తల్లి తండ్రి తాలూకు దండాలు తగిలిపోయి ఈ జంగమన గండమైపోయి ఆ పోలిరాజు అటు మళ్ళీ వెళ్ళిపోయినాడు.
ఆ. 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 ఆ.
వెళ్ళిపోయినప్పుడు అయ్య కాశీ కాశీ అంటాడా జంగమన్న.
ఆ.
ఒరి ఉయ్యాలోని వాడోరి వాడానాయన నా కాశీ అన్నాడోరి కొడుకయ్యారా. ఓరి కోడి కోతలు కూచాడోరి జంగమా జంగమా అని నా కరుపులు అరుస్తున్నాడోరి మా అన్నయ్యారా. తెంతవుడు కాసోరి కొడుకా నాయన, నా నీరు పోసినవుడు కాసోరి కొడుకా ఏం చేదురో నాయమ్మ అమ్మ, ఈడు పుట్టాలని కొనినావుడా నారాయణ. ఆహా నాయనా, సిరిదేవతలు అంబి దాదీల దగ్గర ఏడొస్తున్నారు. ఏటమ్మా వీడు పుట్టాలని ఎన్నో కొన్ని నోములు నోశాను, ఎట్టి మీద ఐశాఖలు యజమానం చేశాను, పాటల మీద ఐశాఖలు పైన చేశాను, వాటి మీద ఐశాఖలు కొలువు చేశాను. వీడి గురిండి మునకాయ బిడ్డ మున్నూరు కోటి జంగాల సలపెడతల్లా సదా కోటి జంగాల కోటి జంగాలకు అన్నం పెడితే ఆ పరమడు వెళ్ళి కూడా పంచలింగాల దేవుడు నాకు వరం ఇచ్చాడు. కానీ ఇప్పుడు దాకా ఈడు ఏటి అండు, ఇప్పుడు ఏటమ్మా కాశీ కాశీ అంటున్నాడు. ఎంతవుడు కాశీ, కూకున్నవుడు కాశీ, నీరు పోస్తవుడు కాశీ, నిలబడినవుడు కాశీ, ఉయ్యాట్లోని బాలుడు కాశీ అంటున్నాడు. అయ్య కాశీ అని పలుకులో నా కొడుకా ఎవరు చెప్పినారా? ఓరి జంగమా జంగమా జంగమా, నా కాశీ అంటున్నాడు మాయయ్యా. ఆహా నాయనా, వెయ్యి నాలుగు జాములు కాశీ, ఇరవై నాలుగు గంటల కాశీ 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 అనుకుని బాలుడు కలనాడినవుడు అలానాటి సిరిదేవి చూసి ఏదో పొద్దుకని మాట మరిచిపోడని అలానాటి ఎంత ఎంత యమబాలుడు అవుతున్నాడు. అలాగైనవుడు ఎంత మాత్రమే కాశీ అని మాట మారడు. ఆ ఇంటి ఎదురుగా చిన్నదట ఒక పుల్ల పట్టుకొని చిన్నాడు గొయ్యి తవ్వి ఆ ఇంటి మూటను పువ్వులు పుష్పాలు అటు తెచ్చి ఆ గొయ్యి కాడ అటు కాశీ పూజలు చేస్తున్నాడు. పిల్లడవుడే ఎవరు చెప్పినారని తిన్నగట పిల్లడికి పట్టుకొని ఆ ఆరు మూలధనం కూడా నాలుగు వేలు కోట్లట్టు మ్యాస్ట్ బయటలో తట్టేసి ఆ మ్యాస్ట్ కాడ చెప్తున్నది, అయ్యా మరి రేట్ లేదు కానీ ఇది కాశీ కాశీ అంటున్నాడు, కానీ వీళ్ళందరికి నీకు చదువు చెప్తున్నావు కదా, ఈ మూడు వందల యాభై మందికి నీకు చదువు చెప్తున్నావు, కానీ నా కొడుకు నీ దగ్గర ఉంటే నీ చదువు నేర్చుకుంటే అయ్యి కాశీ మాటలు మర్చిపోతాడా నా కొడుకు చెప్పిందా? సరేనమ్మా ఓ మాదేవి నువ్వు చెప్తే నేను వద్దంతనా, కానీ అనేసాడు బాలుడి ఇక్కడ పక్కన పెట్టుకొని అలాగడ మాస్టర్ చెప్తున్నాడు. స్కూల్లో మాస్టర్ చెప్తుంటే ఆ అంటుంటే అందరట ఆ అంటుంటే ఈ పిల్లడు కాశీ అంటున్నాడు, ఈ అంటున్నా కాశీ అంటున్నాడు, ఊ అంటున్నా కాశీ అంటున్నాడు. కానీ ఈ ఒక్క పిల్లడు చూసి ఈ మూడు వందల యాభై మంది పిల్లలట ఈ ఆవు అన్ని వదిలేసి మ్యాచ్ ఏట్ చెప్తుంటే అందరు కాశీ అన్నారా నారాయణ. ఏమిటి అన్యాయం మారిపోను, వీడు ఒక్కడు వచ్చినాడు, వీడు చూసి పిల్లల కాశీ అంటున్నారు, మరి నేనేం చెప్తున్నా కాశీ అంటున్నారు, మరి ఆయనకనేసి అవును ఇంటికల్లా పొద్దున పిల్లలకు తోలేనా, ఆ పిల్లల టౌలమ్మల ఐదు దగ్గరికి వచ్చి అమ్మ మరి వడ్డించో ఇది అది అన్నారు. ఆ అమ్మ తల్లిదండ్రులు ఏం చెప్తుంటే కాశీ అన్నారా నారాయణ. కాశీ కాశీ అనుకోరా మాయయ్యా నాయనా. ధనకొండలో నాటి పిల్లలల్లట కాశీ కాశీ అంటున్నారు. ఎవరు ఎవరురా ఈ మాట నీకు చెప్పినారు అంటుంటే ఆ ఆలవరి జంగమన్నా, ఆ ఆలవరి జంగమన్నా ఆ సిరిదేవి చిన్న కొడుకు ఆ భక్తుడు బాబాజమ్మ ఈవేళ మా స్కూల్కి వచ్చి ఆడ ఆన్నే కాసే ఊ అన్నే కాసే ఈ అన్నే కాసే అని మా అందరికి నేర్పినాడమ్మా. అమ్మ కాసే పలుకులో మా అమ్మ మళ్ళేమన్నారా? ఆ నాయనా. ఆ తల్లిదండ్రులు చిన్నగడ మాస్టర్ కాడికి వెళ్ళారు. ఏంటి చెప్పవయ్యా, నీ స్కూల్కి మనం పంపిస్తాను, ఏటో చదువు నేర్పుతావంటే నా కొడుకుని కాశీ తేలుతున్నావా, ఆ పిల్లలు కాశీ తోలుతావా, కాశీ అంటున్నారు. చేతులప్పుడు కాశీ, పొగులు కాశీ, అన్నం తింతవుడు కాశీ, ఓసుకున్నవుడు కాశీ, ఏంటి చెప్పినావు అనగా నేను చెప్పలేదమ్మా, ఆ సిరిదేవి చిన్న కొడుకు భక్తులు బాబాలు భగవంతులు వారు అమ్మ కాశీ అని పలుకులు వారు నా అమ్మ పిల్లల కలవప్పాడు. అదండి మరి సిరిదేవి కడికటి దానకొండలో ప్రజలు పిల్లలు ఈ మ్యాచ్ అందరూ అటు వెళ్ళిపోచ్చారు. వెళ్ళిపోచ్చి అమ్మా ఓ సిరిదేవి రాయమ్మ అనగాన ఏమిరయ్యా ఏమొచ్చినారు వచ్చిన కారణాలు ఏంటనగాన నీ కొడుకు ఎందుకమ్మా ఈ మేస్త బయట వేసినావు? చూడమ్మా, నీ కొడుకు ఈవేళ ఐకాశి అంటున్నాడు సాలద్దా, మా పిల్లల కాలు ఈ మూడు వందల యాభై మంది పిల్లల కాలు కాశీ అంటున్నారు, వీళ్ళందరూ కాశీ పూజలు చేస్తామంటున్నారు. ఎందుకమ్మా ఆమె నీ అనుకుండా ఉండాలా? అమ్మా ధనకొండలో మనం ఉండాలా? ఈ ధనకొండ మీదే కాబట్టి వదిలేసి మా మేట వెళ్ళిపోవాలా? కానీ నీ కొడుకు మరి బడికి తోలుతామంటే మా పిల్లలు మరి తోలము, ఇక్కడ మా ఉండమని ఆ ప్రజలాట అంటున్నారు. ఆ తల్లిదండ్రులు ఆ మాస్టర్ అన్నవుడు అవి మీకు ఇంత ఇబ్బంది పెడుతున్నాడా, అయితే మరి ఇవే నువ్వు తోలండ్రా, మీ మట్టి మీరు చదువుకోండి అని ఆ సిరిదేవాడు చూసి ఎందుకు నాయన అయ్య కాశాన్ని పరుగులోరి కొడుకా నీ గౌలు చెప్పినారా? అయ్య నేను కాశీ వెళ్ళి వేరు కొద్ది జనాలు అన్నం తినేసి కాశీ వెళ్ళిపోయినారా. వాళ్ళు వెళ్ళడమే చూశాను కానీ రావడం చూడలేదురా. అయ్యి కాశాన్ని పలుకురా నా కొడుకా ఓ అయ్యా ఎవరు అయ్యా కాకిరా జంగమా అయ్యా జంగమా మా తల్లి రావాలరా జంగమా అయ్యా నారా. అయ్యా జంగాల కోరమాయ్యా నాయనా. నా చేత అన్నం భోజనం చేసి వెళ్ళిపోయినారు కానీ తిరగ రాలేదు. వాళ్ళు వెళ్ళడమే చూశాను. కానీ కాశీ అని పలుకులు అవును చెప్పినారు. ఎందుకు కాశీ కాశీ అంటున్నావు, ఈ ధనంకుండలో ప్రజలకు ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, నీకు అవును మొప్పారు అనగానా అప్పుడు ఆడు జంగమన్న అంటున్నాడు, కాశీ అని పలుకులు నాకు అవును చెప్పలేదమ్మా, నాకు పమిడికాయలాంటి పాపాలు పక్క చేరిపోయినాయి, గుమ్మడికాయలాంటి పాపాలు గుండె చేరిపోయినాయి, నాకు తల్లి తాలూకు దానము తండ్రి తాలూకు దానము రెండు దండాలు నాకు తగిలిపోయి అమ్మ నాకు గండమైపోయి ఉన్నదా. కాశీ వెళ్ళి కాశీ గదిదేవుల్లో నా పెద్దలు గంగపిండం పెట్టుకొని ఆ కాశీ పూజ చేసుకొని నా పెద్దలు గంగపిండం పెట్టుకొని ఆ కాశీ విశ్వనాథ దేవుడి తాలూకు ప్రసాదం పెట్టుకొని ఆమె నేను చెంత పెక్కల్లా అమ్మ చదువులు పంచుతానా వద్దంటుంటే ఆమె గడి గడికి నా కాశీ మాటలు మర్చిపో మర్చిపో అంటే నా పడక గదిలో నేను చంద్రవరాలు కట్టుకొని నా వరి ఉద్ధరించుకుంటానన్నాడా జగమన్న.
అయ్యి వద్దు వద్దురా నీ కొడుకా, ఏ కొడుకా. వద్దురా వద్దు, నువ్వు చెల్లిపోవడానికి నీకు నేను కాయలేదురా. ఎన్నో కొన్ని పూజలు చేసి నీ భగవంతుడు నీకు పుట్టించుకున్నాను, కానీ ఈరోజు కాశీ అంటున్నావు, నువ్వు చెల్లిపో కాశీ వెళ్ళి కానీ కానీ నా కాలు దగ్గర చెల్లిపోతానని మాట నీ నోటంటే రాకూడదని అప్పుడు అటు చూసింది. ఏడు చేసి కాశీ వంటలు మరిస్తాడని ఆ సిరిదేవి ఆలోచించి ఆ చేతనేసి చనగుడ్డి చేతి మేపులు మేపి ఒత్తుకొట్టు పావురాలకు మచ్చికలు చేసి జైరేఖలు రాస్తున్నాడు. దానికి ఆ పరమాత్ముడి పల్లికొండకి పిలడానికి ఒక జైరేఖలు రాస్తున్నాడా వేళ నారాయణ. ఓరి జైరేఖల వేళ నాయనమ్మ, నాయనమ్మ. జైరేఖలు రాయనా ఆ జైరేఖలు రాసి పొగురు పావురాలకు పోయి సిద్ధరాజులు పెంచున్నది ఈశ్వరుడు డేగలు ఆ పావురాలకి పొట్టలంతానే ధరణి మీద పడేస్తాయని ఆ మధ్య మధ్య రాత్రి నిద్ర మధ్య నేల నిశారాత్రి ఏళ్ళ కృష్ణుడి.